కుంభరాశి వారికి ఒకవైపు ఏలనాటి శని చివరార్థ సంచార స్థితి జరుగుతూ ఉండగా 12 సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి 6వ స్థానంలో జలరాశిలో సంచారం చేయనప్పుడు గ్రహదోషాన్ని ఎలా తొలగించుకోవాలి, అదృష్టం ఆనందానికి ఎలా సొంతం కావాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. రాశిలోనే రాహు సంచారం చేయడము, ధనవాకు కుటుంబ స్థానంలో ఆయుకారకుడు, ప్రాణకారకుడు, ఏకచక్రే మహాభోగి రాజ్యాధికారాన్ని ఇచ్చేటువంటి శని భగవానుడు జలరాశిలో సంచారము చేయగా, రుణరోగ శత్రుస్థానంలో విద్యా ఉద్యోగ విదేశీయాన కారకుడైన దేవగురు బృహస్పతి 12 సంవత్సరముల తర్వాత అక్కడ సంచారం చేయనప్పుడు, గ్రహ సంచార స్థితి అనుకూలంగా లేనప్పుడు ఈ మాస శివరాత్రి సందర్భంగా మహాదేవుడికి, పోలి అమావాస్య సందర్భంగా భగవంతుడికి సంపూర్ణమైనటువంటి కొబ్బరికాయను కానీ కాలిస్తే కింది భాగం అంతా నల్లగా మారిపోతూ ఉంటుంది. లేకపోతే నల్లటి మూకుడులో సంపూర్ణమైనటువంటి వెన్నను, అంటే వేడి చేయని వెన్నను వేసి 12 దీపాలు వెలిగింపచేసి మహాదేవుడికి తెల్లటి నువ్వుల చేత అర్చన చేయడం, అలాగనే శనగపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాన్ని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి పసుపు రంగు వస్త్రం కలిగినటువంటి వస్త్రాలని దానం చేయడం వలన రాశిలోనే రాహు, 2వ స్థానంలో శని, 6వ స్థానంలో గురు దోషం తొలగి సంపూర్ణమైనటువంటి శారీరకమైన మానసికమైన రుగ్మతలు తొలగిపోతాయి. లేకపోతే నిత్యము అనారోగ్యము, ఆందోళన, రుణభయం, చోరభయం, అగ్నిభయం, ఏదో జరగరాంది జరగబోతుంది అన్న పరిస్థితిలో మీరు జీవనాన్ని పొందుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. సప్తమ స్థానంలో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు ప్రేమికులు, భార్యాభర్తలు ఏదైనా ఒక చర్చ చేసేటప్పుడు ఒకరు తగ్గి ఉండాలి. ప్రేమను ఇచ్చిపుచ్చుకోగలిగితే మంచి కాలంగా భావించగలగాలి. రాజ్యస్థానంలో ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు సంచారము చేయునప్పుడు అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకి గురవుతుంటుంది. ఇలాంటి కాల సమయంలో సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, నూనె వ్యాపారస్తులు, కిరాణా షాపు, అలాగనే ఫర్టిలైజర్సు, పెస్టిసైడ్సు, ద్రవ జల ఘన పదార్థ వ్యాపార కార్యక్రమం చేసేటువంటి వారందరూ కూడా నిత్యం సత్ప్రవర్తన, పరమేశ్వరుడు యొక్క